హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. ఇక్కడ మీకు ఈ వీడియోలో చూపిస్తున్న చూపిస్తున్నది పొలం పైన ఉన్నటువంటి పై పొర మీద ఈ వానపాములు భూమి లోపల పొరలో ఉన్నటువంటి విలువైన పోషకాలను తిని అవి పైకి వచ్చి విసర్జిస్తాయి. అటువంటి విసర్జించినటువంటి విసర్జితాలను క్యాస్టింగ్స్ అంటారు. ఇవి పై పొరలో ఈ విధంగా చదును మట్టి ఆకారంలో చిన్న చిన్న ఉండల మాదిరి కనిపిస్తుంది. ఈ విధంగా మన పొలంలో కానీ బాగా ఉన్నట్లయితే అటువంటి పొలాన్ని మంచి పోషక విలువలు గల పొలం అని కూడా అనవచ్చు. ఆ పొలంలో ఏ పంట అయినా సరే బాగా పెరుగుతుంది, మంచి దిగుబడిని కూడా ఇస్తుంది. ఈ విధంగా పొలంలో మనకు బాగా రావడానికి గల కారణాలు ఏంటంటే, అటువంటి పొలంలో కెమికల్స్ కానీ వేయకుండా కానీ మనం న్యాచురల్ ఫార్మింగ్లో కానీ వ్యవసాయం చేసినట్లయితే ఈ విధంగా మన పొలాన్ని సారవంతమైన పొలంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఇటువంటి పొలంలో మంచి పంటలు కూడా పండుతాయి.